మంచి ఆరోగ్యం కోసం ఎలాంటి పద్ధతులను అనుసరించాలి? వడబోసి కాచి చల్లార్చిన నీటిని మాత్రమే తాగాలి. తీసుకునే ఆహారంలో పీచు పదార్థాలు ఎక్కువగా ఉండేలా చూసుకోవాలి. మాంసాహారాన్ని, శాకాహారాన్ని రెండింటినీ సమపాలల్లో తీసుకోవాలి. బత్తాయి, నారింజ, కమలా పండ్ల వంటివి తినేటప్పుడు పిప్పి ఊసేయకుండా తినడం మంచిది. వీలైనంత వరకు కాయగూరల పైన తొక్కు తీయకుండా వండుకోవాలి. వేసవి కాలంలో మంచినీళ్ళు ఎక్కువగా తీసుకోవాలి. మంచినీటి పాత్రలోకి నేరుగా గ్లాసులను ముంచకుండా పాత్ర కింద భాగాన కుళాయి ఏర్పాటు చేసుకుంటే మంచిది, శుభ్రంగా ఉంటుంది. ఆహార పదార్థాలపైన ఈగలు, క్రిమికీటకాలు వాలకుండా చూసుకోవాలి. కూరగాయలను, పండ్లను నీళ్ళతో కడిగిన తర్వాతనే ఆహారంగా తీసుకోవాలి. నిద్ర లేకుండా బాధపడుతున్న వారు పడుకునే ముందు కొత్తిమీర రసం, పంచదార కలిపిన నీళ్లను తాగితే మంచి ఫలితం ఉంటుంది. రక్తంలోని కొలెస్ట్రాల్ను తగ్గించుకొని సన్నపడాలంటే పెరుగును ప్రతిరోజు ఎక్కువగా తీసుకోవాలి. రాత్రి పడుకునేటప్పుడు ఒక గ్లాసు మంచి నీటిలో ఒక తులం పటిక బెల్లం వేసి ఉంచి ఆ నీటిని ఉదయం లేవగానే తాగాలి. 15 రోజుల పాటు ఇలా చేస్తే పార్శ్వ నొప్పి తగ్గుతుంది. చిటికెడు పసుపు గ్లాసు పాలలో కాచి రోజు ఉదయాన్నే తాగుతుంటే జలుబు, దగ్గు, ఆయాసం తగ్గుతుంది. చిన్నపిల్లలు మలబద్ధకంతో బాధపడుతుంటే రోజు 2 స్పూన్లు ద్రాక్షారసం ఇస్తూ ఉంటే మలబద్ధకం పోతుంది. అజీర్ణం, గ్యాస్ట్రిక్ సమస్యలతో బాధపడేవారు తోటకూర, క్యారెట్, నారింజలను సమంగా కలిపి ఆ మిశ్రమాన్ని రోజుకు 3 సార్లు తీసుకోవాలి. మూత్ర విసర్జనలో బాధగా లేదా మంటగా ఉంటే క్యాబేజీని మాత్రం అస్సలు తినకూడదు. గ్యాస్ట్రిక్ ట్రబుల్ తగ్గాలంటే రోజుకు 2 సార్లు కప్పు పాలల్లో ఒక వెల్లుల్లి రేకు ముక్కలుగా చేసి వేసి బాగా మరిగించి వెల్లుల్లి ముక్కలను తీసి ఆ పాలు తాగితే మంచి గుణం కనిపిస్తుంది. దగ్గు, ఆయాసంతో బాధపడేవారు అల్లం రసం 1 స్పూను, దానిమ్మ రసం 1 స్పూను, తేనె 1 స్పూను ఈ మూడు కలిపి రోజుకు 2 సార్లు తీసుకుంటే దగ్గు, ఆయాసం బాగా తగ్గుతాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్టివ్ని, ఇటువంటి మరిన్ని వీడియోస్ చేసేందుకు ఎంకరేజ్మెంట్గా ఉంటాయి. Thank you so much for watching. Please like, share and subscribe.